Welcome to reported news. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు పల్నాడు జిల్లా వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి మోటమర్రి వెంకట నరసింహారావు గారు మనతో పాటు ఉన్నారు. Vinukonda లో జరుగుతున్నటువంటి సమస్యలు కానీ, Vinukonda లో రాజకీయ విషయాలు కానీ ఆయన అడిగి మనం తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ ఐదు సంవత్సరాల్లో Vinukonda లో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయంటారు?
అభివృద్ధి పనులు అనేది ఏమీ లేవు మేడం గారు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఫస్ట్ చూపించినట్టే చూపించాడే కానీ ఏ ఒక్క పని కూడా పూర్తి చేయకుండా Vinukonda లో ప్రధానమైనటువంటి ఆరామ క్షేత్రం అని చెప్పేసి చెప్పాడు. అది గతంలో టిఎస్ఆర్ ఆంజనేయులు గారి టైంలో అది మన మన GV Anjaneyu గారు సాకల కుంటకని చెప్పేసి రజకులకి ఇచ్చారండి ఆరామ క్షేత్రము. అది GV Anjaneyu గారు వచ్చిన తర్వాత దాన్ని డెవలప్మెంట్ చేసి చేయాలని చెప్పేసి మున్సిపాలిటీ తీర్మానం చేసి కూడా చేశారు. తర్వాత గతంలో తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆరామ క్షేత్రం అని చెప్పేసి మా వైశ్యాస్కి ఒక నలభై లక్షల దాకా ఖర్చు పెట్టించి అది ఏమీ లేకుండా కోర్టు ద్వారా అది స్టే పడేయించారు. అందువల్ల ఏమి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. రోడ్డు డెవలప్మెంట్ కూడా అభివృద్ధి లేదండి. వాటర్ సమస్య కూడా GV Anjaneyu గారి టైంలో నూట అరవై తొమ్మిది కోట్లు, ఎందుకంటే భారీగా అక్కడి నుంచి మన బొగ్గువాగు నుంచి పైప్ లైన్ ద్వారా వాటర్ పైప్ లైన్ ద్వారా ఇస్తే ఎలాంటి కల్మషం లేకుండా వాళ్ళ ఆలోచన మీద కేంద్ర గవర్నమెంటు వెంకయ్యనాయుడు గారి సహకారంతో నూట అరవై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత అది దాని గురించి కూడా ఏమీ వాటర్ సమస్య లేదండి. ఎందుకంటే ఈరోజు గతంలో రోజు మార్చి రోజు వాటర్ ఇచ్చారు, ఇప్పుడు కూడా రోజు రెండు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తున్నారు. అవి కూడా వాటర్ మంచి ఏం కాదు. కాబట్టి అవి ఎలాంటి డెవలప్మెంట్ ఏం లేదు మేడం గారు.
గత telugu desam_partyలో GV Anjaneyu గారు ఆర్యవైశ్యాస్కి ఎలాంటి అభివృద్ధి చేశారంటారు?
మన ఫస్ట్ నుంచి కూడా GV Anjaneyu గారు వచ్చిన తర్వాత వైశ్యాసికి Vinukonda నియోజకవర్గంలో ఆర్య వైశ్యులకి ఏ ఫస్ట్ నుంచి కూడా అండదండగా ఉండి ఒక రాజకీయ పరంగా కానీ ఏ ఏ సమస్య వచ్చినా ముందుండి ఆంజనేయులు గారు ఎంతో ఆదుకున్నాడు. దానికి కొన్ని ఉదాహరణలు, గత వినాయక ఉత్సవాల సందర్భంగా సిఐ గారు మా మీద దాడి జరిగితే సార్ గారు ఎమ్మెల్యే గారు ఉండి అర్ధరాత్రి పన్నెండు గంటలకి రోడ్డు మీద బైఠాయించి వందల మంది సమక్షంలో ఆ సార్ గారిని మా మీద చేసినందుకు క్షమాపణ చెప్పించి సస్పెండ్ చేయించినటువంటి వ్యక్తి GV Anjaneyu గారు. అలాగే మాకు గతంలో కాలేజీకి మేము స్థలం వస్తే అందులో ఇరవై సెంట్లు మాది ఉంది. ఇరవై సెంట్లు ఉంటే ఆ ఇరవై సెంట్లు మాకు కావాలని చెప్పని అడిగితే GV Anjaneyu గారు రోడ్డు ఫేసు ఇరవై సెంట్లు ఇస్తానని చెప్పేసి మాకు వాగ్దానం చేసినటువంటి వ్యక్తి. అలాగే ఆరామ క్షేత్రానికి ఎన్ఎస్పి కాలనీలో కావాలని ఇరవై ఒక్క ఇరవై సెంట్లు ఇచ్చి దానికి మళ్ళా ఆయన పదకొండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా అంటే మాకు GV Anjaneyu గారు ఇచ్చారు ఆర్య వైశ్యులకి. అలాగే రాజకీయ పరంగా మున్సిపల్ చైర్మన్ ఇప్పించాడు, ఎంతోమంది కౌన్సిలర్కి ఇచ్చి మా వైశ్యాస్కి ప్రాతినిధ్యం వహించాడు. మన Vinukonda గడ్డ పుట్టిన తర్వాత మార్కెట్ యార్డు వైస్ చైర్మన్ ఇచ్చినటువంటి ఘనత ఆర్యవైశ్యులకి ఒక GV Anjaneyu గారే ఇచ్చాడు. అలాగే మన కోటప్పకొండ కమిటీ మెంబర్గా ఒక ఆర్యవైశ్యాస్కి ఇచ్చిన ఘనత ఎవరైనా అంటే ఒక GV Anjaneyu గారు. ఇప్పటికి ఎవరు ఇవ్వలా, ఆ మన GV Anjaneyu గారే మా వైశ్యాస్కి ఇచ్చాడు. అలాంటి ఎంతోమందికి ఎన్నో రకాలుగా మా వైశ్యాసిని ప్రోత్సహించి రాజకీయ పరంగా కానీ, పదవుల పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఎన్నో రకాలుగా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా మాకు GV Anjaneyu గారే చేశారు. ఆ రాజకీయం పరంగా కానీ, అలా ఆరామక్షేత్ర పరంగా కానీ ఇంకొక రకంగా డెవలప్మెంట్ చేయడానికి వైశ్యాసికి నేనున్నాను, తర్వాత వచ్చే దాంట్లో కూడా అధిక ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి మా GV Anjaneyu గారు చెప్పారు. అందరూ ఇప్పుడు Vinukonda నియోజకవర్గంలో మా వైశ్యాస పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మా GV Anjaneyu గారు కూడా మేము మద్దతు ఇవ్వడానికి అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అందులో అనుమానం లేదు.
ఈ ఐదు సంవత్సరాల్లో Vinukonda పట్టణంలో ఇంటింటికి ట్యాప్ వేసి అందరికీ మంచినీరు అందేలా చేస్తామని చెప్పారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఒక్క వాటర్ ట్యాంప్ ఇవ్వలేదు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఆంజనేయులు గారి టైంలో ప్రతి పేదవాడికి రెండు వందల రూపాయలకే వాటర్ ట్యాప్ ఇచ్చారు. ఇప్పుడు పదివేల ఐదు వందలు పెట్టినా కానీ వాటర్ ట్యాప్ ఇవ్వలేని పొజిషను. ఎవరికి కూడా ఒక్క వాటర్ ట్యాప్ ఇచ్చిన దాఖలాలు లేవు మేడం గారు.
ప్రస్తుత Vinukonda ఘాట్ రోడ్ని మేమే అభివృద్ధి చేస్తున్నాము, పూర్తి చేస్తున్నాము అని చెప్పేసి చెప్తున్నారు కదా, దాని మీద మీ స్పందన?
ఘాట్ రోడ్ అనేది గతంలో మేము అభివృద్ధి కమిటీ అని వేసుకొని అందరు దాతల సహకారంతో సుమారు అరవై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసి ఒక కిలోమీటర్ పైనే ఘాట్ రోడ్ మేము వేయించడం జరిగింది. తర్వాత దానికి మన మాజీ ఎమ్మెల్యే GV Anjaneyu గారు కూడా ఏడు లక్షల రూపాయలు అందరితో పాటు అందరికన్నా పెద్ద చందా ఇచ్చాడు. అలాగే మక్కిన మల్లికార్జునరావు గారు కూడా యాభై వేల రూపాయలు ఇచ్చాడు. అలా అందరూ దాతల సహకారంతో అరవై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసి మేము ఒకటిన్నర కిలోమీటర్ రోడ్డు వేయడం జరిగింది. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దాన్ని పెద్ద రోడ్డు వేస్తామని చెప్పేసి దానికి ఈ దాతల పేర్లు కూడా మేము మీకు గౌరవిస్తామని చెప్పి చెప్పి ఆ రోజు మా నుంచి అది గవర్నమెంట్ తీసుకొని ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎలాంటి దానికి సహకారం చేయకుండా దాన్ని అలాగనే చేశాడు. ఇప్పుడు కూడా ఏమీ దాన్ని ఆ రోడ్డు వేయలేదు మేడం గారు, ఎలాంటి డెవలప్మెంట్ లేదు దాని గురించి.
ప్రస్తుత Vinukonda పట్టణంలో ఇద్దరు పోటీదారులు ఉన్నారు కదా, GV Anjaneyu గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు, వారి మీద మీ అభిప్రాయం?
మేడం గారు, గతంలో GV Anjaneyu గారు కనీసం వాళ్ళు పాతి సంవత్సరాల నుంచి Vinukonda అట్టి పెట్టుకొని వాళ్ళ సొంత డబ్బులు నిధులతోటి ప్రతి పేదవాడికి ఏ అవసరం వచ్చినా మేము ఉన్నామని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా గెలిచినా ఓడినా మేము ఇక్కడే ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు ఈ రోజుకు కూడా సేవ చేస్తా అధికారంతో సంబంధం లేకుండా చేసినటువంటి ఆంజనేయులు గారికి గెలుస్తారు. కానీ ఏదో చెప్పి నమ్మించి మోసం చేసి ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఉన్నటువంటి బ్రహ్మనాయుడు గారికి వేయరు మేడం గారు, అందులో అనుమానం లేదు. GV Anjaneyu గారికే ఓటేస్తారు.
ఈ గవర్నమెంట్లో చాలా హామీలు ఇచ్చారు, ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నారంటారా?
హామీలు అనేది ఇచ్చారు, కానీ హామీలో ఒక్కటి హామీ అయినా సరే మేము పూర్తి చేశాము అని ఎక్కడైనా చూపించమనండి, ఎక్కడా లేదు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో GV Anjaneyu గారు ఇచ్చినటువంటి రోడ్లు, కనీసం కాలువలు వినుకొండే కాదు, సుమారు ఈ నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు GV Anjaneyu గారు. ప్రజ తర్వాత వచ్చినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఒక్క కాలువ కట్టకాడు, అది కూడా tdp గవర్నమెంట్లో GV Anjaneyu గారు శాంక్షన్ చేసి సగం రోడ్డు వేసి మిగతా సగం రోడ్డు ఒక కొంచెం తప్పితే ఎక్కడైనా Vinukonda లో ఎక్కడైనా రోడ్డు వేసినట్టు దాఖలాలు మీరు చూపించండి. ఎక్కడా రోడ్డు వేయలేదు, ఎక్కడా కాలువలు కట్టలేదు, ఎక్కడా డెవలప్మెంట్ లేదు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రతి పేదవాడి ఇల్లు అపార్ట్మెంట్ ఇల్లు సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటారంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఇచ్చినట్లేదు. అక్కడెక్కడో ఏడు కిలోమీటర్ల అవతల జనం పోవడానికి కూడా వసతి లేక ముళ్ళ కంపల్లో ఇల్లు ఇస్తే ఒక్కరు కూడా ముందుకు రాలా. కాకపోతే వీళ్ళు బెదిరించి మేము అది కనుక మీరు తీసుకోకపోతే మీకు ఏ స్కీమ్ అని చెప్పి బెదిరించి ఆడు చేస్తే వీళ్ళు కూడా తీసుకుంటా నటన చేస్తున్నారు. కానీ ఎవరు కూడా ఒక్క ఇంటికి పోలేదు మేడం గారు. ఆడికి పోవాలంటే అది కొండల సందన ఏడు కిలోమీటర్లు, అంత అవసరం లేదు. టిడ్కో ఇళ్ళు ఉన్నాయి తెలుగుదేశం గవర్నమెంట్లో నాలుగు వేలు ఇళ్ళు, పద్నాలుగు వందల ఇళ్ళు రెడీ అయ్యి ఉన్నాయి. ఊరు దానికి డెవలప్మెంట్ చేసి ఇస్తే ఎంతోమంది పేదలకి ఎంతో ఉపయోగకరం ఉంటుంది ఊరు ఆనుకొని. కాబట్టి ఎవరికి ఒక ఇల్లు ఇచ్చిన దాఖలా లేదు, ఎవరికి ఇచ్చిన వాటర్ ట్యాప్ ఇచ్చిన దాఖలా లేదు, ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఊరకు పేపర్ ప్రకటనలు ఇచ్చి ఎవరన్నా ఏదైనా చెప్తే దాని మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం తప్ప డెవలప్మెంట్ అనేది Vinukonda లో శూన్యం.
శివశక్తి లీలా ఫౌండేషన్ మీద మీ అభిప్రాయం?
శివశక్తి లీలా ఫౌండేషను ఆధ్వర్యంలో GV Anjaneyu గారు కానీ లీలావతి మేడం గారు కానీ గత పాతి సంవత్సరాల నుంచి Vinukonda నియోజకవర్గంలో మాకు తెలిసినంత వరకు ఏ పేద విద్యార్థి, ఎంతో పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇచ్చారు. ఎంతోమందికి ఇల్లు కాలిపోతే సామాన్ తీసుకుపోయి వాళ్ళని ఆదుకొని వాళ్ళని దుస్తులతో సహా ఎంతోమంది ఈ రోజు వరకు కూడా చేశారు. వాళ్ళ సొంత నిధులతోటి వాటర్ ట్యాంకులు పెట్టి ఈ నియోజకవర్గంలో వాటర్ ఎండిపోయిన రోజులు కూడా ఈ Vinukonda పట్టణంలో కూడా ప్రతి ఇంటికి వాళ్ళ ట్యాంకులు పెట్టి నీరు తోలిన రోజులు ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడైతే వీళ్ళు ఇచ్చిన తర్వాత ఆ పథకాలు చేయనీయకుండా ఆపినందువల్ల ఇప్పుడు ప్రజెంట్ వాటర్ స్కీమ్ లేదు. కానీ మొన్నటిదాకా తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నంత వరకు GV Anjaneyu గారు ఆ పథకం చేశారు. ఎంతోమంది పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం చేశారు. అలాంటి ఈ రోజు కాదు కాదు వాళ్ళు ఉన్నంత వరకు మేము రాజకీయంతో సంబంధం లేకుండా మేము సేవ చేస్తామని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకొని ఈ రోజు వరకు ప్రతి పేదవాడు ఎవరైనా సరే కొద్దివాడు నే బాధ చూడలేనటువంటి వ్యక్తులందరికీ కూడా GV Anjaneyu గారు, లీలావతి మేడం గారు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. మేడం గారు అసలు వాళ్ళు ఉన్నందువల్ల Vinukonda నియోజకవర్గంలో ఎంతోమంది కంటి చూపు లేని వాళ్ళకి వాళ్ళు కళ్ళద్దాలు అందజేసి వాళ్ళ సొంత నిధులతోటి భోజనాలు పెట్టి ఇంటికి చేర్చిన ఘనత ఎవరైనా ఉందంటే ఒక GV Anjaneyu గారు, లీలావతి మేడం గారు తప్పనిచ్చి ఎవరైనా చేశారో కనుక్కోండి. ఎవరు చేయలే, ఎవరు చేయలేరు కూడా ఆ కార్యక్రమాన్ని వాళ్ళ సొంత నిధులు పెట్టి. గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనే ఈరోజు చేయలేకపోతున్నారు. అలాంటిది వాళ్ళ సొంత నిధులతోటి ప్రజలకు సేవ చేసినటువంటి GV Anjaneyu గారికి, లీలావతి మేడం గారికి ఇవి Vinukonda నియోజకవర్గ ప్రజలు ఎంతో రుణపడినారని తెలియజేసుకున్నాం.
కరోనా టైంలో శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు, అవన్నీ ఫేక్ అని చెప్పేసి అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
వాళ్ళు కరోనా టైంలో పేదలకి అన్నం పెట్టాలని, ఎందుకంటే ఐదు రూపాయలు ఉచిత భోజనం కూడా ఆపేస్తే ఎంతోమంది పేదలు బస్టాండ్ సెంటర్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎంతోమంది అల్లాడిపోతుంటే వాళ్ళకి భోజనాలు పెట్టాలని చెప్పేసి ఆటో పెట్టి వాళ్ళ యొక్క కార్యకర్తల చేత తీసకపోతే ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమం చేస్తే వాళ్ళ పేరు వస్తని ఆఫ్ చేసినటువంటి వ్యక్తి వాస్తవంగా అది అందరికీ తెలుసు, Vinukonda నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ కార్యక్రమాలు అడ్డుకొని చేయనీయకుండా ఆపుకున్నాడు. వాళ్ళు అంతలా కరోనా టైంలో కూడా ఎంతోమందికి చేయాలని ఉద్దేశం చేసినా కానీ అది వాళ్ళ ఆంజనేయ గారి పేరు వస్తుందని చెప్పి రానికుండా రాజకీయంగా దురుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఆపారు మేడం గారు. అది వైసీపీ గవర్నమెంట్ చేసిందే కానీ GV Anjaneyu గారు, లీలావతి మేడం గారు ఎప్పుడు కూడా వాళ్ళు పేదలు బాధపడితే చూడలేరు. అది వాళ్ళు సొంతంగా ఏనాడు రాజకీయాలు ఎరగరు, వాళ్ళకి రాజకీయంతో వాళ్ళ సంబంధం లేదు. మేము ఈ నియోజకవర్గానికి వచ్చింది పేదలకు సహాయం చేయడానికి, ప్రతి అందరినీ ఆదుకోవడానికే కానీ మాకు రాజకీయంతో సంబంధం లేదు. రాజకీయం ఒక ఎత్తు అయితే మేము సహాయం చేసి సేవ చేద్దామని వచ్చామని చెప్పేసి చేసే వ్యక్తులే కానీ ఏనాడు వాళ్ళు రాజకీయంతో ఆలోచన చేయలేదు. యథార్థంగా మాత్రం ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు పేదలకి సహాయం చేస్తూనే ఉంటారు, రాజకీయం సంబంధం లేకుండా చేస్తారు.
రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం వస్తే Vinukonda పట్టణం అభివృద్ధి చెందుతుందని మీరు భావిస్తున్నారు?
చంద్రబాబు గారి నాయకత్వంలో మన రాష్ట్రము గ్యారంటీగా ఆయన నాయకత్వం వచ్చి telugu desam గవర్నమెంట్ వస్తే, ఇక్కడ మన GV Anjaneyu గారు గెలిస్తే Vinukonda నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేస్తారనేటువంటి అనుమానం లేదు, అందులో గ్యారంటీ. ఎందుకంటే ఆయన ఈ తడవ గట్టిగా ఈ Vinukonda నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పట్టుదలతోటి కంకణం కట్టుకొని ఊరు వాడ తిరిగి నేను చేయాలని తపనలో ఉన్నాడు, అందులో అనుమానం లేదు. గ్యారంటీగా పైన మోడీ గారు వస్తారు, ఇక్కడ చంద్రబాబు గారు వస్తారు. ఇక్కడ Vinukonda నియోజకవర్గంలో GV Anjaneyu గారు అత్యధిక మెజారిటీతో గెలిచి మినిస్టర్ అయ్యి ఈ Vinukonda నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు మేడం గారు.
నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలని కల్పిస్తామని చెప్పారు కదా, ఆ హామీని నిలబెట్టుకుంటారంటారా?
అక్షర సత్యం. ఎందుకంటే గతంలో చంద్రబాబు గారు నాయకత్వంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎలాంటి ఒక బిల్డింగ్ లేదు, ఏమీ లేవు. రోడ్డు కింద నుండి పరిపాలన చేసి దానికి మళ్ళా అసెంబ్లీని అన్నీ కట్టించి మళ్ళా కంపెనీలు, క్రియా కంపెనీ కానీ ఎన్నో కంపెనీలు స్థాపించి వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు ఇప్పించినటువంటి చరిత్ర ఎవరిదైనంటే చంద్రబాబు గారిది ఉంది. అందువల్ల ప్రజలు ప్రజలందరూ కూడా ఈరోజు అందరూ ప్రతి నిరుద్యోగి కూడా చంద్రబాబు గారి పరిపాలన రావాలి. ఆయన పరిపాలన వస్తేనే మన అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే మన అందరూ కూడా మా ఫ్యామిలీ బాగుపడతాయి అని నమ్మకం మీద చంద్రబాబు గారు రావాలని కోరుకుంటున్నారు మేడం గారు.
సూపర్ సిక్స్ మీద మీ అభిప్రాయం అండ్ సూపర్ సిక్స్ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటికి చేరవేశాము. ప్రతి అందరూ కూడా చంద్రబాబు గారు ఇస్తే ఆరు పథకాలు గ్యారెంటీగా అమలు చేస్తారు. ప్రతి పేదింటికి మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ప్రతి పేద మహిళలకి, ఆడపిల్ల ఉన్న ప్రతి కుటుంబానికి ఎంతమంది ఉన్నా కానీ పదిహేను వందల కాడికి ఇస్తామని చెప్పారు. తల్లి వందనం పథకం కింద సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ప్రతి జిల్లాలో ఎక్కడ తిరిగినా సరే ప్రతి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. వీటన్నిటి చంద్రబాబు గారి నాయకత్వంలోనైతేనే చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా నిర్ణయానికి వచ్చారు మేడం గారు.
Okay sir, thank you so much me valuable టైంని మాకు ఇచ్చి మాట్లాడినందుకు thank you.
Thank you, thank you అండి.